మూడవ వార్డు వెంకయ్యపేట మా గ్రామం. నా PACS chairman Krishnapuram. మొన్ననే ఆ పదవిని కూడా ఎమ్మెల్యే గారు స్త్రీలకి 33% రిజర్వేషన్లో నాకు ఇవ్వడం జరిగింది. అంటే మాకు 24 సార్వత్రిక ఎన్నికల్లో మేము ఇంటింటికి వెళ్ళేటప్పుడు సార్ని మేమే రిక్వెస్ట్ చేసాం, సార్ మీరు ఎమ్మెల్యేగా గెలుపొందినట్లయితే మాకు VIP break దర్శనం చేయించాలి సార్ అనేసి ఆ రోజు మేము రిక్వెస్ట్గా ఆయనకి అడగడం జరిగింది. తప్పకుండా చేస్తానమ్మా అని సార్ మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ కోరిక మేరకే ఆయన గెలుపొందిన తర్వాత మేము సార్ని అడిగాము, సార్ మాకు తీసుకెళ్తామన్నారు, VIP break దర్శనం చెయ్యండి సార్ అని అనేసి మా మున్సిపాలిటీ మహిళలు అడిగాము, అలాగే పొందూరు మహిళలు అడిగారు, సరుబుజ్జిలి బూర్జ మండలం మహిళలు కూడా అందరూ ఒక్కొక్క అంటే అందరికీ ఒకేసారి అవకాశం దొరకదు కాబట్టి ఒక్కొక్క మండలాల వైజ్గా తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. అలా పొందూరు మండలాన్ని తీసుకెళ్లారు. తర్వాత వచ్చి మా మున్సిపాలిటీని తీసుకెళ్లారు. మా మున్సిపాలిటీలో 10 మంది సభ్యులు వెళ్ళాము. ఆ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకెళ్లారు. మాకు మార్చి 22 మనం 25న మాకు తీసుకెళ్లడం జరిగింది. అలాంటప్పుడు ఒక ఎమ్మెల్యేతో మన ఇండివిజువల్గా ఫోటో దిగాలని మాకు, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్తో అది గౌరవంగా మేము భావించి ఆయన మాకు సోదరులుగా చూస్తున్నారని దీని భావంతోనే మేము ఆయన ఇండివిజువల్ ప్రతి ఒక్కరు వెళ్ళిన 10 మంది కూడా సోదర భావంతోనే ఆయనతో దగ్గరగా ఉండి ఫోటో తీసుకున్నాం. ఆమె ఒక్కతే కాదు, ఆమె ఒంటరి మహిళ అని ఈ రోజు ఆమెను ఎత్తి చూపి ఆమె ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు. అలాంటి ఆ మహిళలకు ఎంతో ఇది అవమానకరం. ఎందుకంటే ఒక మహిళని ఆత్మస్థైర్యంతో రాజకీయాల్లో ముందొస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు మా మహిళలకి 33% రిజర్వేషన్ కల్పించి మహిళలు రాజకీయాల్లో రావాలని గవర్నమెంట్ చట్టాలు తీసుకొచ్చారు. అలాంటి చట్టాలని ఈ రోజు ఈ అవమానం వల్ల రేపు మేము చట్టసభలో ముందుకెళ్లాలంటే ఎలా అవుతుంది? పార్టీలు వేరైనా ఎవరైనా మహిళలు గౌరవించడం అనేది మన సమాజ ధర్మము, అది కర్తవ్యం. ఎందుకంటే మహిళలను గౌరవించడం అనేది మన భారతీయ సంస్కృతి. అది అలాంటి సంస్కృతిని మర్చిపోతే ఎలా? మన ఇంట్లో తల్లి ఉంటుంది, అదే అక్క చెల్లెళ్ళు ఉంటారు, కూతురు ఉంటుంది, భార్య ఉంటుంది. అందరికీ కూడా ఏ విధమైన రెస్పెక్ట్ ఇవ్వాలనేది తెలుసుకోవాలి ముందు. ఎందుకంటే మేమందరం ఒక సోదరాభావంతోనే మా అందరినీ మా నియోజకవర్గంలో ఎంతమంది మహిళలు అయితే ఉన్నామో అంత దీనిగా తీసుకోబట్టే మేము ఆయనతో ఇన్ని రోజులు వెలుస్తున్నాం. నేను అందరం ఎడ్యుకేటెడ్స్మే, ఎవరు ఇక్కడ లో ఎడ్యుకేషన్ కానీ కొంచెం డిగ్నిటీ కానీ లేని వాళ్ళు కానీ క్రమశిక్షణ రహితమైన మహిళలు ఎవరూ లేము. ఎలా ఆయనతో తిరుగుతున్నామంటే ఆయన వ్యక్తిత్వం నచ్చింది, ఆయన సోదరాభావంతో మమ్మల్ని దగ్గరగా ఆప్తులుగా తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఆయన మా కుటుంబ సభ్యుల్లాగే మాకు డైరెక్షన్స్ ఇస్తున్నారు, రాజకీయాల్లో నాయకత్వం ప్రోత్సహిస్తున్నారు. ఆ విధంగా మేము ఆయనతో పనిచేయడానికి కూడా ముందుకు వచ్చాం. నేను MSc BEd చేశాను, కానీ నేను చదువులో చదవచ్చు, కానీ నాకు ఆ రోజు 2014లో మా గ్రామం తరపున టీడీపీకి ఎవరు లేకపోతే నన్ను అమ్మ నిలబడండి అమ్మా నేను నాకు ఇన్విటేషన్ ఇచ్చారు. నాకు ఆ రోజు ఆసక్తి లేదు. కాకపోతే మన ఎమ్మెల్యే గారి పనితనం చూశాక, ఆయనతో నేను తిరిగే విధానం నచ్చాక నేను ఈరోజు ప్రతి ఈవెంట్కి అటెండ్ అవుతున్నానంటే ఆయన నాకు ఇచ్చిన గౌరవం అలాంటిది. అండ్ నాకే కాదు, ప్రతి నియోజకవర్గంలో మహిళలకి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఆయన. అందుకు ఈరోజు ఇలాంటి దుష్ప్రచారం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఆయన పైన చాలా మనకి గ్రామ స్థాయి నాయకత్వం నుంచి ఈ స్థాయికి ఎదిగారంటే ఆయన ఎంతో కష్టపడ్డారు. ఆయన కష్టము ఈ రోజు వృధాపాలు కాకూడదని మేము మహిళల అంత ఐక్యతతో ఆయనకి ఎంతవరకైనా వెళ్తాం ఆయన కోసం. ఎందుకంటే అంత ఉన్నత భావాలు, అంత ఎడ్యుకేటెడ్, మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అపోజిషన్ లాగే ప్రతిపక్ష నాయకులు నిలదీసిన వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. మొన్నే చూసాం, కారు లేని అసెంబ్లీ సమావేశాలు అయినప్పుడు కారు లేని డ్రైవర్లా ఉంది మన పరిపాలన అనేసి మన ప్రతిపక్షాన్ని నిలదీస్తున్నారు. అంటే అంత పవర్ ఉన్న వ్యక్తి మన అసెంబ్లీలోనే చూసుకుంటే మేము అనుకుంటున్నాం ఇతని మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి అని. అలాంటి వ్యక్తిని ఈ రోజు అవమానపరచడం, ఆయన రాజకీయ ఎదుగుదలను తొక్కేయడం ఇది ఎంతవరకు సమంజసం కాదునని ఇది మా స్త్రీలందరి తరపున ఆయన క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మా స్త్రీలకి అవమానం. మేము రాజకీయాలకు ముందుకెళ్ళాలంటే మాకు కొంచెం ధైర్యము, భరోసా ఇవ్వాలి కదా. అలాంటిది మా స్త్రీ మూర్తులందరికీ కూడా ఇది ఒక అవమానకరంగా భావిస్తున్నాం. అది.
ఓకే.